విశాఖపట్నం విశాఖపట్నం అని ఎందుకు చెప్తాను అని అంటే, ఎందుకు చెప్ ఎందుకు అంతగా చెప్ అంతగా దాని గురించి ప్రస్తావిస్తానంటే దానికి కారణం ఏంటి అధ్యక్ష, ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే, ఒక హైదరాబాదో ఒక బెంగళూరు ఒక చెన్నైయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు. దానికి నిదర్శనమే అధ్యక్ష, ఏ రకంగా మనం హైదరాబాద్ కోల్పోయి ఏ రకంగా మనం నష్టపోయినాము అని అని అది చూపించే డేటా అధ్యక్ష. అధ్యక్ష విభజన కారణంగా అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, దాంట్లో స్లైడ్ గమనించినట్లయితే అధ్యక్ష, విభజన కారణంగా అధ్యక్ష స్థూల ఉత్పత్తి పరంగా అంటే జి జిఎస్డిపి పరంగా ఒకసారి గమనించినట్లయితే కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి పదిహేడు లక్షల ముప్పై ఒక్క వేల నూట నలభై ఎనిమిది కోట్లు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే యాభై పర్సెంట్ మనకు, తెలంగాణకు ఇంకొక యాభై పర్సెంట్ కనిపిస్తూ ఉంది. కానీ అక్కడ చూడాల్సింది ఏమిటంటే అధ్యక్ష, ఆ యాభై పర్సెంట్ యాభై ఎనిమిది శాతం జనాభాకు, ఈ యాభై శాతం నలభై రెండు శాతం జనాభాకు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం అధ్యక్ష. ఎందుకంటే దీని ఇంపాక్ట్ ఏమిటి అని అంటే రాష్ట్రం ప్రతి సంవత్సరం పదమూడు వేల కోట్లు నష్టపోతుంది. యాభై ఎనిమిది శాతం జనాభాకు యాభై శాతం జిఎస్డిపిలో వాటా, ఇంకొక యాభై శాతం వాటా నలభై రెండు శాతం జనాభాకు. The impact of that is రాష్ట్రం పదమూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతా ఉన్న పరిస్థితి ప్రతి సంవత్సరం. ఇంకా ఒక సైడ్ గమనించినట్టయితే అధ్యక్ష, జనాభా చూస్తే మంది ఐదు కోట్ల పద్నాలుగు లక్షలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో, తెలంగాణలో మూడు కోట్ల అరవై మూడు లక్షలు. అది జనాభా పరంగా కనిపిస్తూ ఉంది. రాష్ట్ర విభజన వల్ల అధ్యక్ష తలసరి ఆదాయం తగ్గిపోయింది. తలసరి ఆదాయం అధ్యక్ష రాష్ట్ర విభజన వల్ల తెలంగాణలో రెండు లక్షల ముప్పై ఆరు వేలు తలసరి ఆదాయంగా అక్కడ వాళ్ళకుంటే మన ఆదాయం లక్ష అరవై తొమ్మిది వేలు మాత్రమే ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది, మన తలసరి ఆదాయం అధ్యక్ష. అదే రకంగా అధ్యక్ష state states own tax revenues states own tax revenues అంటే రాష్ట్రానికి ట్యాక్సుల రూపాన వచ్చే ఆదాయాన్ని కూడా ఒకసారి గమనించినట్లయితే అది కూడా చూస్తే అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్రం యాభై ఎనిమిది శాతం జనాభా పెట్టుకుని స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ యాభై ఎనిమిది వేల కోట్లు అయితే, తెలంగాణ నలభై రెండు శాతం జనాభా పెట్టుకుని వాళ్ళ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అరవై ఐదు వేల కోట్లు.
తక్కువ జనాభాకు ఎక్కువ ఆదాయం, ఎక్కువ జనాభాకు తక్కువ ఆదాయం. స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పరిస్థితి కూడా ఆ మాదిరిగా కనిపిస్తూ ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అధ్యక్ష, బాయన్సీ అధ్యక్ష. ట్యాక్స్ బాయన్సీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశం. అంటే ఎక్కడికైనా కూడా ఎప్పుడైనా కూడా ట్యాక్సులు ఎప్పుడు పెరుగుతాయి అని అంటే అగ్రేరియన్ ఎకానమీగా ఉన్న మన మనలాంటి రాష్ట్రాలలో ట్యాక్స్లలో పెరుగుదల తక్కువ ఉంటుంది అధ్యక్ష. ఈ సర్వీసెస్ సెక్టర్ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఈ పెద్ద పెద్ద సిటీస్లో ఈ ఈ ఈ ఈ కంప్యూటర్స్ కానీ ఈ IT కానీ ఇవన్నీ ఎక్కడైతే ఈ సర్వీసెస్ సెక్టర్స్ ఎక్కడైతే ముమ్మరంగా ఉంటుందో ఈ సిటీస్లో, అక్కడ tax revenues, buoyancy for tax revenues అనేది ఎక్కువ ఉంటుంది. గమనించినట్లయితే అధ్యక్ష, ఆ బాయన్సీ ఆఫ్ ట్యాక్స్ రెవెన్యూస్, అందుకే నేను విశాఖపట్నం విశాఖపట్నం అని చెప్పి అంత గట్టిగా ఎందుకు అంతగా చెప్తా ఉంటాను అంటే దానికి కారణం అది అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి నేషనల్ నేషనల్ ఒకసారి ఒకసారి నేషన్ యాజ్ అ హోల్గా ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష, contribution into G D P from agriculture sector గమనిస్తే పద్దెనిమిది శాతం అగ్రికల్చర్ నుంచి జీడిపికి కాంట్రిబ్యూషన్ నేషన్ వైడ్ గమనిస్తే పద్దెనిమిది శాతం ఉంటే, తెలంగాణలో కూడా తెలంగాణలో పదిహేడు శాతం అనుకుంటా. ఆ మాదిరిగా ఉంటే మన రాష్ట్రంలో అగ్రికల్చర్ నుంచి జీడిపికి కాంట్రిబ్యూషన్ థర్టీ ఫోర్ పర్సెంట్. అంటే దీనివల్ల ఏమవుతుందనంటే అధ్యక్ష, దీనివల్ల ఏం జరుగుతుందనంటే మంది రైతులతో కూడిన ఎకానమీ. సో దీనివల్ల ఏమవుతుందనంటే ability to ability to generate tax revenues మనకు తగ్గు తగ్గు తగ్గుతుంది. ఇది this is this is inherited legacy, inherited. So ఇటువంటి చోట, అందుకనే ఇటువంటి ఇటువంటి చోట హైదరాబాద్ లాంటి నగరం లేకపోవడం ఇంకా దారుణం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.